నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. కార్లు, ఆటోలు వంటి ప్రైవేటు వాహనాల్లో వెళ్లలేని సామాన్యులకున్న ఏకైక రవాణా సాధనం ఆర్టీసీ. ప్రైవేటు రవాణా సదుపాయాలతో పోలిస్తే కాస్త పేదలకు అందుబాటులో ఉండేది కూడా ఆర్టీసీనే. పేదలు ఆధారపడేది దానిపైనే. అందుకే దాన్ని ప్రజా రవాణా సంస్థ అంటాము. జనాన్ని గాలికి వదిలేసి జగన్ పార్టీ సేవలో తరిస్తోంది ఆర్టీసీ. తమ జీవన అవసరాల కోసం లక్షలాది ప్రజలు రోజూ ప్రయాణించే దారుల్లో సర్వీసులను రద్దు చేసి మరీ వైసీపీ సభలకు బస్సులు సమకూరుస్తోంది. ఎన్నికలు ముగిసేదాకా ఇలాగే చేస్తే ప్రజలు ప్రత్యామ్నాయాలు చూసుకుంటారు, ఆర్టీసీకి దూరం అవుతారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఏపీఎస్ఆర్టీసీని ఎందుకు అధ్వానంగా మార్చింది? ఇది నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్న వారు సిహెచ్ నరసింగరావు గారు, Centre for Indian Trade Unions రాష్ట్ర అధ్యక్షుడు, అలాగే జి ఈశ్వరయ్య గారు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అధ్యక్షుడు. ముందుగా నరసింగరావు గారు, వైకాపా తన అధికార బలంతో విశాఖపట్నం, దెందులూరు, రాప్తాడుల్లో నిర్వహించినటువంటి సిద్ధం సభలకు జనాలను తీసుకెళ్లడానికి వేలాది ఆర్టీసీ బస్సులను తరలించింది. ఇది ప్రజలపై ఎలాంటి ప్రభావాన్ని చూపించింది?
ఆర్టీసీని దుర్వినియోగం చేసి ప్రజలకి అవస్థలు కల్పించి ఇబ్బందులు పెట్టి తమ పార్టీ యొక్క సభల కోసం జనాన్ని తరలించడానికి ఆర్టీసీని వాడుకోవడం తప్పుడు చర్య. ఆర్టీసీ అనేటువంటిది ఈరోజు సామాన్య ప్రజానీకానికి రవాణాకి అతి కీలకమైనటువంటి సాధనం. నూటికి ఎనభై మందికి సొంత రవాణా అవకాశాలు ఉండవు. వాళ్ళు గ్రామాల్లో ఈరోజు ఆధారపడేటువంటిది ఎంత మారుమూల ఉన్న ప్రాంతానికి కూడా ఈరోజు ఎంతో కొంత రోడ్డు సౌకర్యాలు పెరిగాయి, రవాణా సౌకర్యం పెరిగింది. వైకాపా తన సిద్ధం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ప్రభుత్వం యొక్క ప్రచారానికి ఉపయోగించుకునేదానికి, ప్రజలను తరలించేదానికి ఈ రకంగా ఆర్టీసీని ఉపయోగిస్తూ ఉంది. చాలా నష్టకరమైనటువంటిది, ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి చర్య. ఒకప్పుడు ప్రైవేట్ బస్సులు ఉండేవి. నేను యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ద్వారకా బస్ స్టాండ్ ఓపెన్ చేయడానికి వెంగళరావు గారు వస్తే ప్రతిరోజు ప్రైవేట్ బస్సులు యాక్సిడెంట్ అయ్యాయి, ఎవరో ఒకరు చనిపోతూ ఉండేవాళ్ళు. అట్లాంటి పరిస్థితి. అలాగే బస్సు ఎక్కిన తర్వాత ఎంతసేపు అవుతుందో ఎంతసేపు వాడు నిండితే కానీ బస్సు కదిలించేవాడు కాదు. అట్లా ఉండేటువంటి దానిలో మేము సిటీ విశాఖ సిటీ బస్సుని జాతీయం చేయాలని ఆందోళన చేస్తే ఆ రోజు వెంగళరావు ప్రకటించారు, విశాఖ నగరంలో సిటీ బస్సుల్ని జాతీయం చేస్తున్నామని.
తర్వాత ఎంత మార్పు వచ్చింది అనేటువంటి మా కళ్ళ ముందు చూసాం. అందుకని ఆర్టీసీ అనేటువంటిది ఒక పెద్ద సంస్థ. ఈరోజు ఇప్పటికీ కూడా యాభై వేల మంది పనిచేసేటువంటి సంస్థ అది. అట్లాగే వేల కోట్ల రూపాయల ఆదాయం ఉంది. అట్లాగే సొంత తనకున్నటువంటి ఆస్తులే, తనకున్నటువంటి భూములే యాభై వేల కోట్ల రూపాయల పైన విలువ చేస్తాయి. అట్లాంటి పెద్ద సంస్థని దుర్వినియోగం చేసి తన సొంత ప్రయోజనాలకి, పార్టీ ప్రయోజనాలకి రాష్ట్ర ప్రభుత్వం వాడుకోవడం అనేటువంటిది తప్పుడు చర్య.
ఈశ్వరయ్య గారు, ఆర్టీసీ మీద ఏ ఏ వర్గాల వారు ఎక్కువగా ఆధారపడతారు? ఇంకా ఎన్నికలకు కేవలం యాభై అరవై రోజులు మాత్రమే సమయం ఉంది. ఈలోపు ఆర్టీసీని పూర్తిగా వైసీపీ టూర్స్ అండ్ ట్రావెల్స్ లాగా మార్చేస్తే జనం ఏమైపోవాలి?
చాలా పేద వర్గాలు, రోజువారీ ఉద్యోగాలకు పోతున్నటువంటి చిరు ఉద్యోగులు, డైలీ వేజెస్గా ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల నుంచి ఆసుపత్రులకు వెళ్ళేటువంటి ప్రజానికము, ఇలాంటి పేద వర్గాలే దాదాపు నూటికి ఎనభై ఐదు శాతం మంది వాళ్ళు ఈ యొక్క రవాణా సౌకర్యం పైనే ఆధారపడి వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి బస్సులన్నీ లెక్కేస్తే రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు వచ్చినటువంటి బస్సుల వాటా పన్నెండు వేలు. పన్నెండు వేలల్లో అడుగు బడుగు పోయి అన్నీ ఇరిగిపోయి పగిలిపోయి యాక్సిడెంట్ అయ్యి పోగా మిగిలిన బస్సులు ఎనిమిది వేలు. ఎనిమిది వేల బస్సుల్లో నుంచి వాళ్ళ సిద్ధం సభలకు మూడు వేల ఐదు వందలు నాలుగు వేల బస్సులను వారు సిద్ధం చేసి సభలకు ఎక్కడో రాప్తాడులో బహిరంగ సభ జరుగుతూ ఉంటే గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా చిలకలూరుపేట నుంచి, బాపట్ల నుంచి, విజయవాడ నుంచి, గుంటూరు నుంచి అక్కడికి పోవడానికి దాదాపు ఆరు వందల కిలోమీటర్లు, ఐదు వందల కిలోమీటర్లు బస్సులు పెట్టి ప్రయాణం చేస్తున్నారంటే మరి ప్రజలు ఏ పద్ధతుల్లో వాళ్ళు రవాణా సౌకర్యం కావాలి? ఒకప్పుడు అరవై ఐదు లక్షల మంది, దాదాపు అరవై ఐదు లక్షల మంది ఈ ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ కాలక్రమేణా తగ్గి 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 ముప్పై ఐదు లక్షల మంది ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారు. అంటే ఈ ఆర్టీసీ బస్సులు రాజకీయ పార్టీల ప్రచార యంత్రాలుగా మార్చుకోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నం జరుగుతుంది తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సౌకర్యంగా దీన్ని తీసుకోవడం లేదు. ఆయన రాజకీయ సభలు పెట్టుకోవడానికి ఎవరికి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. ఆయన సిద్ధమన్నా యుద్ధమన్నా చొక్కాలు మడతేసినా తొడలు కొట్టినా ఎవరికి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లే. కానీ ప్రజాపయోగకరమైనటువంటి ఆర్టీసీని సొంత రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకొని ప్రజలను ఇక్కట్ల పాలు చేయడము, అందులో పేషెంట్లు కానీ గ్రామీణ ప్రాంత ప్రజానికం కానీ వాళ్ళు యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు పెట్టుకొని ఆటోలు పెట్టుకొని పోయేటువంటి స్తోమత లేనటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. పల్లె వెలుగు బస్సు ఎక్కితే ఇంత దూరం పోతే ముప్పై రూపాయలు ఇస్తే పోయి పనిచేసేటువంటి చోటుకి పోవచ్చు అనేటువంటి ఆ యొక్క ఆలోచనతో ఉన్నట్టు వాళ్ళు ఉన్నారు. ఈరోజు గుంటూరు గుంటూరు పరిసరాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి టొబాకో పరిశ్రమల్లోకి వచ్చేటి వాళ్ళు ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఆ యొక్క పల్లె వెలుగు బస్సులు ఎక్కి వస్తారు. మరి ఇవన్నీ మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద ఎత్తున వైసీపీ టూర్స్ అండ్ ట్రావెల్స్గా ప్రకటించుకొని ఆయన సిద్ధం సభలకు ఈ పద్ధతుల్లో ఆర్టీసీని వాడుకోవడం అనేటువంటిది సరైంది కాదు.
నరసింహరావు గారు, ఇప్పుడు ఆర్టీసీ సంస్థ ఇంతకుముందు ఈశ్వరయ్య గారు అన్నట్టు పెళ్లిళ్ళు వంటి కార్యక్రమాలకు బస్సులకు అద్దెకి ఇవ్వడం అనేది సహజమైన విషయమే.
అవును
అది కూడా ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఒక్కో డిపో నుంచి రెండు మూడు బస్సులు ఇలా ఇస్తుంటారు.
అవును
కానీ ఇప్పుడు ఒక్కొక్క డిపో నుంచి యాభై శాతం మొదలు ఎనభై శాతం వరకు బస్సులను వైసీపీకి అప్పగించేయడం ప్రభుత్వం చేయాల్సిన పనేనా అసలు?
ప్రభుత్వం చెబితే వాళ్ళ ఆజ్ఞ అంతే. దీనికి అయ్యేటువంటి ఖర్చుని ఎవరు భరిస్తారు? మేము భరిస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఎంత భరించారు, ఎంత చెల్లించారు?
వైకాపాకు బస్సులు ఇచ్చారు కదా అని చెప్పి రేపు ప్రతిపక్ష పార్టీలు కూడా మాకు కూడా బస్సులు ఇవ్వండి, వేలాది బస్సులు ఇవ్వండి, మేము సభలు పెట్టుకుంటున్నామంటే ఈ మరో యాభై రోజులు అరవై రోజుల వరకు ఎన్నికల దాకా ఇదే తంతు కొనసాగితే ప్రజల పరిస్థితి ఏంటి అసలు?
ప్రజలకి ఇంకా ఇంక బస్సులు ఉండవు, బస్సులు ఉండవు, ప్రయాణం ఉండదు, వాళ్ళ రోజువారీ పనులు జరగవు, అన్ని రకాలుగా అందులో పరీక్షలు రాబోతూ ఉన్నాయి. గ్రామాల్లో ఉంటూ బయటికి వెళ్ళి పనులు చేసుకోవడం అనేది దాదాపు యాభై శాతం జనం దాని మీద ఆధారపడి ఉన్నారు. బిల్డింగ్ వర్కర్లు పక్కన ఏదో టౌన్కి వెళ్ళి కానీ అక్కడ పని దొరకదు. అట్లాగే షామ్యానాలు, మైకులు, రకరకాలైన పనులు, క్యాటరింగు, ఎన్ని రకాలైనటువంటి పనులు ఉన్నాయి, అన్ని రకాల మెకానిక్లు, అలాంటి వాళ్ళందరూ సఫర్ అవుతారు. ప్రతిపక్షాలు అడిగినా బస్సులు ఇచ్చేటువంటి పని ఉండదు.
ఈశ్వరయ్య గారు, ఇప్పుడు వైకాపా ప్రభుత్వం వచ్చాక ఆర్టీసీలో ఒక్క కొత్త బస్సు కూడా కొనలేదని, అలాగే కాలం చెల్లిన బస్సులతోనే కాలక్షేపం చేస్తున్నారని కూడా తెలుస్తుంది. ఇట్లాగైతే మరి ప్రజల భద్రత ఎట్లా?
వైకాపా అధికారంలోకి వచ్చినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క కొత్త బస్సు కూడా కొనలేదన్నటువంటిది అక్షర సత్యం. ఎందుకంటే గతంలో ఆర్టీసీ కార్మికులు కార్పొరేషన్గా ఉన్నప్పుడు వాళ్ళు వసూలు చేసేటువంటి డబ్బులో నుంచి కొంత డబ్బు తీసి దాన్ని పక్కన పెట్టి ప్రతి సంవత్సరం కూడా రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ప్రతి సంవత్సరం కూడా ఐదు వందల నుంచి వెయ్యి కొత్త బస్సులు కొనుగోలు చేసి ప్రజలకు రవాణా సౌకర్యాన్ని మరింత గ్రామీణ ప్రాంతాల్లోకి తీసుకొని రావడానికి ఒక ప్రయత్నం చేసేవాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ ఒక్క బస్సును కూడా కొనుగోలు చేయలేదు. రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి నెల నుంచి నెలకు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని ప్రభుత్వం తన అవసరాలకు వాడుకుంటా ఉంది. అది ఆర్టీసీ నుండి వచ్చేటువంటి ఆదాయంలో నుంచి. కానీ ఒక్క బస్సు కొనుగోలు చేయలే. ఈరోజు ఆర్టీసీలో ఉన్నటువంటి బస్సుల్లో దాదాపు వెయ్యి బస్సులు పైచిలుకు మూలన పడిపోయేటువంటి పరిస్థితి. ఎనిమిది లక్షల కిలోమీటర్లు తిరిగితే ఏదైనా ఒక బస్సు అది ఓల్డెస్ట్ బస్సుగా రూపాంతరం చెందుతుంది, అది పిలుస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఏపీఎస్ఆర్టీసీలో పదిహేను లక్షల కిలోమీటర్లు తిరిగినటువంటి బస్సులు పడావుగా పడి ఉన్నాయంటే ఇంకా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. నాడు నేడు రేపు ఎల్లుండి అని పిలుపునిచ్చేటట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆర్టీసీ నుండి వచ్చినటువంటి ఆదాయాన్ని ఎన్ని వందల కోట్ల రూపాయలు మీ ప్రభుత్వం వాడుకుంది, ఎన్ని బస్సులు మీరు పెట్టారు అని చెప్పి అడిగితే దానికి సమాధానం లేనటువంటి పరిస్థితి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం కంటే ముందు వరల్డ్ గిన్నీస్ బుక్లో రికార్డు రికార్డులోకి ఎక్కినటువంటి చరిత్ర ఏపీఎస్ఆర్టీసీకి ఉన్నటువంటి చరిత్ర ఉంది. కానీ ఈరోజు ఆర్టీసీ బస్సులు ఎక్కడ ఉన్నాయి? ఆర్టీసీ బస్సులు రోజు రోజుకు తగ్గిపోవడం, ఆ బస్సులు రిపేరుకు రావడం, ఆ బస్సులు రిపేర్ అయినా కూడా గ్యారేజ్ లేకపోతే ఇదేందో సోద్యం, చాలా దారుణం. నువ్వు ఇచ్చిందే డొక్కు బస్సులు డుగు డుగు డుగుడు అంటూ ఎక్కడ ఎక్కడ ఆగిపోతాయో తెలియదు. అలాంటి డొక్కు బస్సులు ఇచ్చే ఆ డొక్కు బస్సు ఎక్కడన్నా ఆగిపోతే గ్యారేజీలు ఉండే కార్మికుడి పైన మీరు చర్యలు తీసుకుంటారంటే, అంటే సూరులో ఎలక పడితే ఎలకను బయటికి పంపించాలి తప్ప మొత్తం సూరికే అగ్గి పెట్టేటువంటి పద్ధతుల్లో జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వాస్తవమే, ఇప్పుడు జరుగుతున్న పరిపాలన అంతా కూడా పురోగమనం వైపున కాకుండా తిరోగమనం వైపున పోతుంది. కాబట్టి ఇలాంటి చర్యలకు ఉపక్రమించడం అంటే మెడ మీద తలకాయ ఉన్నటువంటి ఏ ప్రభుత్వం కూడా చేయదు. ఏ ప్రభుత్వమైనా ఐదు సంవత్సరాలు ఒక్క బస్సు కొనదా? కొంటే ఈ మేఘా కృష్ణారెడ్డి గారి బస్సులేనా వచ్చేది, లేదా ఇంకొక జీవికే వారిలైన బస్సులు వచ్చేది, అన్ని ప్రైవేట్ రంగంలో బస్సులైనా వచ్చేది. గవర్నమెంట్ రంగంలో వచ్చి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి నా ప్రభుత్వం నొక్కుతాంది నొక్కుతాంది అని బటన్లు నొక్కుతాను అని చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి మరి కళ్ళ ముందు ఈ ప్రయాణికుల ఎతలు, బాధలు, వారి ఇబ్బందులు, వారి కష్టాలు కనిపించడం లేదా అని చెప్పి ప్రజలంతా కూడా భావిస్తూ ఉన్నారు.
నరసింహరావు గారు, ఇప్పుడు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం వల్ల కార్మికులకు, ప్రయాణికులకు, అలాగే ఆ సంస్థకు ప్రత్యేకంగా కలిగిన ప్రయోజనాలు ఏంటి? అసలు ప్రభుత్వ ఉద్యోగుల్లాగే పింఛను పథకం ఎందుకు వర్తింపచేయట్లేదు?
ఈరోజు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం అనేటువంటిది ఒక డ్రామా. అదేదో ఉద్యోగులకు మేలు జరుగుతుందని పాపం ఉద్యోగులు ఆశించారు, అందుకని ఉద్యోగులు కూడా కోరారు. కానీ ఇప్పుడు జరిగింది ఏమిటనంటే దానికి పూర్తి భిన్నంగా జరిగింది. దానికి ఆనాటి నుంచి ఈ రోజు వరకు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఎరియర్స్ ఒక్కటి ఇవ్వాల. మీరు అన్నట్టు ఏంటంటే పెన్షన్ అనేటువంటి సౌకర్యం అంతకుముందు వాళ్ళకి ఆప్షన్ ఆప్షన్ ఉండేది. ఆ ఆప్షన్ ప్రకారం పెన్షన్ కోరారు, దాని ప్రకారం రాలేదు. రెండోది, దానికి బెనిఫిట్ అదనంగా కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ అనేటువంటి దానికి ఒక ఒప్పందం ఉంది, అది కూడా ఎత్తేయడం అనేటువంటి జరిగింది. అలాగే అన్నింటికంటే కూడా ఈరోజు మాట్లాడేదానికి హక్కు లేదు. సర్వీస్ కండిషన్స్లో మార్పులు అనేటువంటిది అదనంగా చేసి ఇదివరకు ఉన్న వాటికంటే మరో ఇరవై అదనంగా పెంచి ఈరోజు యాభై ఎనిమిది సర్వీస్ కండిషన్స్ని చేర్చి మిమ్మల్ని బంధించేటువంటి పద్ధతిగా ఏవి పోరాటాలు చేయకూడదు. ఇదివరకు ఆర్టీసీ కార్మికులు సాధించుకున్న హక్కులన్నీ పోట్లాడి సాధించుకున్న హక్కులే. ఎరియర్స్ ఇవ్వాల ఇంతవరకు పూర్తిగా ఫేజ్ వైజ్గా ఇస్తున్నామని చెప్పి చెబుతున్నారు. ఎన్నేళ్ళు ఇస్తారు ఈ ఫేజ్ వైజ్గా? ఎంతకాలం ఇస్తారు? వాస్తవంగా వచ్చినటువంటి ఆదాయాన్ని ఇరవై పర్సెంట్ పట్టుకెళ్తున్నారు. రోజుకి ఆవరేజ్న పదిహేడు కోట్లు ఈరోజు ఆర్టీసీకి ఆదాయం వస్తుంది. ఇందులో ఈ ఆర్టీసీ ఆదాయం అంతా కూడా ఇందులో పనిచేసేటువంటి సంస్థకు చెందాలి, అందులో పనిచేస్తున్నటువంటి కార్మికులకు చెందాలి. ఈరోజు అతి చౌకగా కార్మికులతో పనిచేయించుకుంటున్నారు. పదిహేను వేల మంది ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్స్, ఇందులో డ్రైవర్లు ఉన్నారు. ఆన్ కాల్ అంటే అర్ధరాత్రి పూట మీరు ఫోన్ చేసినా పరిగెత్తారు, పక్కలోంచి లేచి పరిగెత్తాల, ఎనిమిది వందల రూపాయలు ఇస్తావు. నువ్వు ఆర్టీసీ అనేటువంటిది ప్రభుత్వ కార్మికుడిగా సుమారు ముప్పై వేల రూపాయలు వస్తుంది సంస్థకి. అలాగే ఎనిమిది గంటల పని ఉంది, విశ్రాంతి అనేటువంటిది ఉంది. అందువల్ల కార్మికులు ఆ విధంగా ఒక సంస్థలో పనిచేయడం వల్ల ప్రమాదాలు అతి తక్కువ. అంతకుముందు ప్రైవేట్కి ఇప్పటికీ ఒక పెద్ద తేడా. కానీ ఈరోజు ఎప్పుడైతే మళ్ళీ కాంట్రాక్ట్ అవుట్సోర్స్ సిస్టమ్ అనేటువంటిది విపరీతంగా పెంచి ఒక్క కార్మిక ఒక్క డ్రైవర్ని రిక్రూట్ చేయలేదండి. ఈ ఐదేళ్లలో ఈ ప్రభుత్వం ఒక్క డ్రైవర్ని రిక్రూట్ చేయలే. ప్రైవేట్ బస్సులు పెంచుతున్నారు, హెయిర్ బస్సులు పెంచుతున్నారు. ఆ విధంగా ఆర్టీసీని ధ్వంసం చేసేటువంటి పద్ధతిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అలాగే స్థలాలు అమ్ముకుంటూ ఉంది. రాష్ట్ర ప్రభు ఆర్టీసీకి సంబంధించినటువంటి యాభై వేల కోట్ల విలువైనటువంటి స్థలాలు, ఒకప్పుడు ఊరి చివర కట్టిన బస్ స్టాండ్లు ఈరోజు హార్ట్ ఆఫ్ the city అయిపోయినాయి. అలాగే దానికి ఉన్నటువంటి వనరుల వల్ల, అలాగే ఆనాడు కొన్ని రా కొన్ని ప్రాంతాల్లో రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు కూడా ఆ రోజు భూములు చౌకగా ఉండేవి. కానీ ఈరోజు అట్లాంటి వాటికి విలువ పెరిగింది. ఆర్టీసీ యొక్క దాని సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. కొత్త బస్సులు ఆర్టీసీ కొనవచ్చు. ఎందుకు ఒక్క బస్సు కూడా ఎందుకు కొనడం లేదు? ఎందుకు ఆర్టీసీని బలోపేతం చేయడం లేదు?
ఈశ్వరయ్య గారు, ఏపీలో రహదారులు చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. దానివల్ల బస్సులు కండిషన్ దారుణంగా తయారైంది. అసలు మరు బస్సులకు కానీ రోడ్లకు కానీ మరమ్మతులు లేవు, కొత్త బస్సులు రావడం లేదు. ఇలాగైతే ఆర్టీసీ మనుగడ ప్రమాదంలో పడదంటారా?
రాష్ట్రంలో రోడ్లను గురించి మాట్లాడేటువంటి పరిస్థితే లేదు. పొరపాటున రోడ్లు ఎక్కడన్నా బాగున్నాయి అని అనడానికి, ఇదో పలాని ప్రాంతంలో రోడ్లు బాగున్నాయి అనడానికి కూడా లేనటువంటి స్థితి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తూ ఉంది.
సొంత కడప జిల్లాలోనే ఆ ఊరికి పోయి ఆ గ్రామాలు పరిశీలన చేస్తే రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. అమరావతి అమరావతికి పోయేటువంటి ఆ రోడ్లు ఒక్కసారి పరిశీలన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది కిలోమీటర్లు కూడా గాలిలో పైకి లేచి విమానంలో పోతాడు కాబట్టి, హెలికాప్టర్లో వెళ్తాడు కాబట్టి ఆయనకు పెద్దగా తెలిసినట్లు లేదు. కనీసం దారుంటి పోయేటువంటి దశలో ఎక్కడ చూసినా కూడా రోడ్లన్నీ విపరీతంగా గుంటలు పడ్డ పరిస్థితి. చివరికి సాక్షాత్తు సొంత చెల్లెలు షర్మిలా గారే చెప్పారు, గుంటూరుకి గుంటూరు అని పెడితే బాగుండదు, గుంటలూరు అని పేరు పెట్టండి అని చెప్పేసి ప్రకటించినటువంటి స్థితి. టైర్లు డ్యామేజ్ కావడం, అందులో రోడ్లు బాగలేకపోవడం ద్వారా పేషెంట్లు ఎవరైనా ఉండి అందులో బ్యాక్ పెయిన్ ఉండేటి వాళ్ళు, డిస్క్ పెయిన్ ఉండేటి వాళ్ళు ఎవరన్నా అక్కడికి వచ్చి ఆ బస్సులో ఎక్కడం, లేదా గర్భిణీ స్త్రీలు అందులో బస్సులో ఎక్కితే ఆ గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి కూడా పోవాల్సినట్టు అవసరం లే, బస్సుల్లోనే వాళ్ళు అక్కడికక్కడే డెలివరీ అయ్యేటువంటి పరిస్థితి రోడ్లు రాష్ట్రంలో దర్శనమిస్తూ ఉన్నాయి. మన జగన్మోహన్ రెడ్డి గారు కడపకు వచ్చారు. కడపను సుందర నగరంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి స్వర్గీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుందరీకరణ పేరుతో ఒక పథకాన్ని చేపట్టారు. ఆయన పాపం చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత ముగ్గురు నలుగురు ముఖ్యమంత్రులు మారారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రాజన్న వారసుడు అని చెప్పి వచ్చాడు. వారసత్వం తీసుకొని ఇక్కడికి వచ్చారు ఆ కుర్చీకి. కానీ కుర్చీలో కూర్చోవడానికి వారసత్వం తీసుకున్నాడు తప్ప ఆయన మిగిల్చిన ప్రాజెక్టులకే లేదు. నిన్న పోయి కడపలో రోడ్లన్నీ వేస్తున్నామని చెప్పేసి ఎక్కడ చూసినా కూడా గుంటలు తవ్వారు, ఎక్కడ చూసినా గుంటలు తవ్వారు. నీళ్లు పొరపాటు చిన్న వర్షం వస్తే దాదాపు నడుము లోతు నీళ్ళు వచ్చి ఆ నీళ్ళలో చేపలు పట్టుకునే పరిస్థితి పట్టణ ప్రాంతాల్లో కనిపిస్తుంది. సాక్షాత్తు కడపలోనే కనిపిస్తూ ఉంది. సాక్షాత్తు ఆర్టీసీ బస్టాండ్ దగ్గరనే అలాంటి వాతావరణం ఉంది. ఇంకా ఇట్లా జిల్లాలకు జిల్లాలు చెప్పుకుంటూ పోతే ఎక్కడ చూసినా కూడా ఇదే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇంకా రవాణా ఆ బస్సులు, ఆర్టీసీ బస్సులు అంటామా, అవి పడుతూ లేస్తూ ముందే అక్కడ ఆర్టీసీ బస్సులే సరిగా లేవు, రిపేర్లు వచ్చాయి. ఎనిమిది ఎనిమిది లక్షల కిలోమీటర్లు పదిహేను లక్షల కిలోమీటర్లు తిరిగేటువంటి పరిస్థితి ఉందంటే ఇంకా ఆ బస్సులు ఎలా నడుస్తాయో ఒక్కసారి ఊహించుకోవచ్చు.
నరసింహరావు గారు, ఇప్పుడు డీజిల్ పెట్రోల్ పైన దేశంలోనే అత్యధికంగా పన్నులు వేసిన ఘనత వైసీపీ సర్కార్ది. ఇది ఆర్టీసీకి మరింత నష్టాన్ని కలిగించదు. ఈ విధంగా చేయడం వల్ల ఆర్టీసీ కార్మికులు ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు? ప్రభుత్వం ఏం చెబుతోంది?
డీజిల్ పెట్రోల్ ధరలు పెంచడం వల్ల ఆర్టీసీ చాలా తీవ్రమైనటువంటి నష్టాలు, ఇబ్బందులు కలుగుతున్నాయి. ఆర్టీసీ అనేటువంటిది ఒక పెద్ద వ్యవస్థ, అందుకని అందరికంటే ఎక్కువ వాడేటువంటి ఈ సంస్థకి ఎక్కువ నష్టం అనేటువంటి జరుగుతుంది. అందువల్ల ప్రైవేట్ వాహనాలు కానీ మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు, అలాగే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కానీ ఇతర ప్రాంతాలకి, ఇతర రాష్ట్రాల దగ్గర ఇతర పెట్రోల్ బంకులు ఇతర రాష్ట్రాల్లో ఆధారపడతారు. అందుకని మనం చుట్టూ రాష్ట్రాలు ఏ రాష్ట్రంలో చూసినా ఉత్తరాంధ్ర నుంచి వెళ్ళేటువంటిది ఒరిస్సాకి వెళ్ళి ఆయిల్ కొట్టించుకుంటారు. అలాగే దక్షిణాది రాష్ట్రాలు చెన్నైయో లేకపోతే బెంగళూరు ఏ రా ఏ వైపు అయితే ఆ వైపున, అట్లాగే తెలంగాణ ప్రాంతం అయితే తెలంగాణ ప్రాంతం, ఎక్కడ పట్టినా కూడా మనకంటే రూపాయ రెండు రూపాయలు తేడా అనేటువంటిది ఉంది. నాలుగు రూపాయల వరకు కూడా తేడా ఉంది. ఛత్తీస్గఢ్, జార్ఖండ్లో కూడా మనకంటే తక్కువ. అందువల్ల ఈరోజు ప్రభుత్వం సెస్ అనేటువంటి పేరుతో బాధడం అనేటువంటిది, విపరీతమైనటువంటి ఛార్జీలు అనేటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి ఛార్జీలు వసూలు చేయడం అనేటువంటి దుర్మార్గం.
ఈశ్వరయ్య గారు, ఇప్పుడు ఆర్టీసీలో సెస్సుల పేరుతోటి పెంచారు, అలాగే ఛార్జీలేమో మూడు సార్లు దంచారు జనం మీద. ఆ మేరకు బస్సుల నిర్వహణ అలాగే ప్రయాణికుల సదుపాయాలు ఎందుకు పెరగట్లేదు? అసలు ఆర్టీకి వస్తున్న ఆర్టీసీకి వస్తున్నటువంటి నిధులన్నింటినీ ఏం చేస్తున్నారు?
ఆర్టీసీకి సంబంధించినటువంటి దాంట్లో టికెట్ తీసుకోగానే ఎడ్యుకేషన్ పైన సెస్సు, డీజిల్ పైన సెస్సు, అన్ని ప్రజలపైన భారాలు వేసి వసూలు చేస్తూ ఉన్నారు. అవి సరిపోలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి ఛార్జీలు పెంచాడు. అదేవిధంగా ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో మరొకసారి పెంచాడు. అదే రెండు వేల ఇరవై రెండు జూలైలో మరొకసారి ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచి ప్రజలపైన భారాలు వేసి దంచి కొడతా ఉన్నాడు. మరి ఇలాంటి డబ్బులు సెస్ రూపంలో వచ్చినటువంటి డబ్బులు ఏదైనా ప్రభుత్వం ఖర్చు పెడుతుందంటే, గతంలో అయితే నండూరి సాంబశివరావు గారు ఆర్టీసీకి సంబంధించినటువంటి సందర్భంలో ఆయన వ్యవహారాన్ని చూసేటువంటి క్రమంలో ఆర్టీసీ బస్టాండ్లో మినిమం ఫెసిలిటీస్, తాగడానికి మంచినీళ్ళు కానీ, ప్రయాణికులు కూర్చోవడానికి అక్కడ ఫ్యాన్లు ఏర్పాటు చేయడం కానీ, మరుగుదొడ్ల నిర్వహణకు సంబంధించి కానీ, లేదా ప్రయాణికులకు కల్పించేటువంటి ఇతరేతర సౌకర్యాలపైన కానీ వచ్చేటువంటి డబ్బును, సెస్ రూపంలో వచ్చేటువంటి డబ్బును వాటికి ఖర్చు పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి వాటికి సంబంధించిన దాంట్లో సెస్ రూపంలో వచ్చే డబ్బును ఏ ఒక్కదానికి కేటాయించకపోగా తిరిగి మూడు సార్లు ప్రజలపైన భారాలు మోపినటువంటి జనరంజకమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి ఇందులో ఇంకా వేరే దానికి సంబంధించిన దాంట్లో మనం మాట్లాడుకోదలుచుకుంటే బస్సులకు సంబంధించిన నిర్వహణకు సంబంధించి కానీ, లేదా వాటి రిపేర్లకు సంబంధించి కానీ, కొత్త బస్సులకు సంబంధించి కానీ, మిగతా వాటికి సంబంధించిన దాంట్లో బస్సుల్లో ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ కానీ ఏ ఒక్కటి సవ్యంగా లేనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఆయన వచ్చినటువంటి వచ్చినట్టు ఆదాయాన్ని అంతా కూడా ఈ మరి మాకైతే ఒక అనుమానం కలుగుతుంది, ప్రజల పక్షాన ఆలోచించినప్పుడు ఒక అనుమానం కలుగుతుంది. వచ్చే డబ్బులన్నీ కూడా ఈ సలహాదారుల పేరుతో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఏమన్నా పంపిణీ కాబడతా ఉన్నాయా? ఇక్కడ పెట్టి దీన్ని అభివృద్ధి చేసి బస్ స్టాండ్స్ను మంచి అధునాతనమైనటువంటి బస్ స్టాండ్స్గా, అదేవిధంగా వాటిలో అన్ని సౌకర్యాలు కల్పించి ప్రజలకు మంచి ఫెసిలిటీస్ ఇవ్వాల్సిన బస్ స్టాండ్స్ను కానీ బస్సులను కానీ వాటికి కాకుండా దానికి ఎవరైతే సలహాదారులుగా ఉన్నారో వాళ్ళను మేపడానికి ఏమన్నా దీన్ని ఖర్చు పెడుతున్నారో అర్థం కాని పరిస్థితి. పైగా నెలకు నూట ఇరవై ఐదు కోట్లు కార్మికుల సొమ్ము నుంచి తీసుకున్నారు. ఈరోజు ఆర్టీసీ కార్మికులు భావిస్తూ ఉన్నారు, ఎందుకు మేము విలీనం చెయ్యాలా అని చెప్పేసి కొట్లాడినాంరా స్వామి, అనవసరంగా కొట్లాడినామని చెప్పేసి. ఈరోజు కార్మికుల మధ్య, కార్మిక సంఘాల మధ్య కూడా అంటే విభజించు పాలించని బ్రిటిష్ వాడు చెప్పిపోయిన తర్వాత దాన్ని బాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి సలహాదారులు బాగా వంట పట్టించుకున్నట్టున్నారు. కార్మిక వర్గం మాట్లాడడానికి అవకాశం లేదు, కార్మికులు ఏదన్నా హక్కుల గురించి మాట్లాడడానికి లేదు. రెండు వేల పంతొమ్మిది రిటైర్మెంట్ బెనిఫిట్స్ రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఇంతవరకు రాలే. విలీనమైనటువంటి రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి రావాల్సిన బెనిఫిట్స్ ఇంతవరకు రాలేదు. మరి విలీనం చేసిన తర్వాత కార్మికుల యొక్క శ్రమను దోచుకోవడానికి పనికొస్తాను తప్పితే, వాళ్ళ హక్కులను హరించి వేయడానికి పనికొస్తాను తప్పితే మన ఆర్టీసీని సంరక్షించడానికి ఎక్కడ పనికి కనిపించేటువంటి పరిస్థితి ఇక్కడ కళ్ళ ముందు కనిపించలే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక్క మాట కార్మిక వర్గాన్ని మీరు ఆర్టీసీ కార్పొరేషన్గా సపరేట్గా మీరు ఉంటారా, ప్రభుత్వంతో కలిసి ఉంటారా అని చెప్పి ఆయన కావాల్సినటువంటి పీకే టీమా ఏకే టీమా ఒక టీం ఉంది. ఆ టీమును ఆర్టీసీ కార్మిక వర్గం దగ్గరికి పోయి ఒక్కొక్కరిని అడగమని చెప్పు, సాయంత్రానికి మీ పరిపాలన మాకు అవసరం లేదు స్వామి, మేము పోయి మళ్ళీ కార్పొరేషన్గా ఉంటాం, మాకు కావాల్సిన బెనిఫిట్ సాధించుకుంటామని చెప్పి ఎస్ఆర్బిటీనో ఏదో ఉంది వాళ్ళకు సంబంధించినటువంటి బెనిఫిట్, రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్, అది కూడా ఇంప్లిమెంట్ కానటువంటి పరిస్థితి ఉంది. దాదాపు మూడు రకాల స్కీములు ఉన్నాయి, ఆ స్కీముల్లో ఏ ఒక్కటి కూడా కాలే. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోతా ఉన్నాయి, ఎవరి బొక్కసానికి పోతా ఉన్నాయి, ఏ అభివృద్ధి కార్యక్రమానికి పోతా ఉన్నాయి? మరి కొత్త బస్సు లేక, రోడ్డు లేక, దానికి కావాల్సినటువంటి ఏ ఒక్క సౌకర్యం లేక ఆర్టీసీ బస్ స్టాండ్లో నీళ్లు తాగుదామంటే ఎక్కడైనా నీళ్లు తాగడానికి ఉచితంగా నీళ్లు తాగడానికి కనిపిస్తూ ఉందా? బాత్రూమ్కు పోదామంటే ఐదు రూపాయల నుంచి పది రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. ఇంకా ఎందుకు ప్రజలు సెస్సులు కట్టేది ఎందుకు, పన్నులు వేసేది ఎందుకు? బస్సు ఎక్కితే పన్ను, బస్సు దిగితే పన్ను, బాత్రూమ్కు పోతే పన్ను, లాస్ట్కు చివరికి ఉచ్చబోయడానికి పోయినా కూడా ఆ బస్ స్టాండ్లో బస్సు ఆలస్యమైతే ఒక రెండు గంటలు ఉంటే ఎవడన్నా షుగర్ పేషెంట్ ఉంటే దానికి ఒక ముప్పై రూపాయలు చెల్లించాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పన్నుల మీద పన్నులేసి ప్రజల యొక్క వెన్నులు విరచడానికి ప్రయత్నం జరుగుతుంది తప్పితే ప్రజలకు కావాల్సినటువంటి రవాణా సౌకర్యాలు, మెరుగైన సౌకర్యాలు ఇవ్వడంలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందుతూ ఉంది.
Okay sir,
ప్రైవేటు వ్యక్తులకు కొమ్ము కాస్తూ ఉంది. దట్టు ఈరోజు సిద్ధం సభల పేరుతో వచ్చేసి మొత్తానికి మొత్తానికే నష్టం కలిగించేటువంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అయిపోయింది. సిద్ధం సభలే కాదు, ఇంకా మీరు ఏ పద్ధతుల్లో సిద్ధమైనా కూడా ప్రజలందరూ కూడా సిద్ధమయ్యారని చెప్పేసి మీకు వచ్చేటువంటి నిరసన సెగ దాన్ని బట్టే అర్థమవుతుంది.
విలీనం పేరుతో ఆర్టీసీని తీవ్రస్థాయిలో దెబ్బతీసినటువంటి వైసీపీ సర్కార్ ఇప్పుడు సిద్ధం సభలకు ఆర్టీసీ బస్సులను తరలిస్తూ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని, ఇదే పరిస్థితి వచ్చే ఎన్నికల దాకా కొనసాగితే ఆర్టీసీ సంస్థ మరింత ప్రమాదంలో పడే అవకాశం ఉందని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇవాళ ప్రతిధ్వని.